దివ్యాత్మ స్వరూపులైన KMC channel ప్రేక్షకులకి నమస్కారము. క్రియాయోగ ప్రశ్న జవాబులు అనే శీర్షికలో ఇప్పుడు 96వ భాగంలోకి వచ్చేసినాము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, ఆసన సిద్ధి లేనిదే ధ్యానం సిద్ధించదా?
ఆసన సిద్ధి లేనిది ధ్యానము యోగము సిద్ధించదు. మనం నిద్రమత్తులకు వెళ్ళిపోవడము ఇదదో జరుగుతుంది. ఆసన సిద్ధి కలిగినప్పుడు గంటల తరబడి కూర్చోగలుగుతాము. కొంతమంది వృద్ధులు కూడా 75-80 ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళు కూడా, 75-80 సంవత్సరాల వృద్ధులు కూడా 3 గంటలు కదలకుండా ఆసనంలో సాధన చేసేటోళ్ళు ఉన్నారు మన క్రియాయోగ ఆశ్రమంలో శిక్షణ తీసుకున్న వాళ్ళు. మరి అంతటి వృద్ధులకు ఎట్లా శరీరం సహకరిస్తుంది అంటే, మేము చెప్పినట్టుగా కేచర ముద్రని చక్కగా ప్రాక్టీస్ చేసుకోవడం, మేము చెప్పినట్టుగా ప్రాణాయామాన్ని చక్కగా ప్రాక్టీస్ చేసి ప్రాణాయామంలో పట్టు సాధించారు కాబట్టి వాళ్ళకి శరీరం సహకరిస్తుంది. ఆహార నియమాలు పాటిస్తున్నారు, మెయిన్ ఆహార నియమాలు పాటిస్తున్నారు. మేము చెప్పినట్టు తూచా తప్పకుండా శాస్త్రీయంగా ప్రాణాయామం చేస్తున్నారు, అస్తవ్యస్తంగా కాదు, శాస్త్రీయ ప్రాణాయామం చేస్తున్నారు కనుక వాళ్ళకి అది కలుగుతుంది. చాలామంది ఏమవుతున్నారంటే, ఏదో ఇక్కడేం దొరుకుతుందో కుక్క వంటి ఆశ కూర్చుండనిచ్చునా. కుక్క ఏం చేస్తుంది, పల్లెటూరు కుక్క సిటీలో కుక్కనైతేనేమో కలిసి కట్టివేసి భోజనం పెడతారు, గేట్ లోపలనే ఉంచుతారు. ఈ పల్లెటూరు కుక్క ఏ ఇంట్లో గుమగుమ వాసన వస్తుంది, ఏ ఇంట్లో ఏ టేస్ట్ ఉందో అని ఊరంతా తిరుగుతుంది, గల్లీ గల్లీ తిరుగుతుంది, వీధి వీధి తిరుగుతుంది. అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక దగ్గరికి వెళ్ళి శాస్త్రీయంగా శిక్షణ తీసుకున్నా మళ్ళీ కన్ఫ్యూజ్ ఎందుకు అవుతున్నారో అర్థం కాదు. మళ్ళీ ఈడేం దొరుకుతుందో ఆడో దొరుకుతుంది అంటాడు. నెట్లో కానీ పుస్తకంలో కానీ గూగుల్లో కానీ చర్చ చేసి ఇక్కడిది అక్కడిది ఇంత కలగా పులగం చేసేసి, ఒక ఆయన ఐఫోన్ అని పెడితే ఆయన ఐఈ ఫోన్ అని పెడతాడు. దాంట్లో ఇదేంట్లో ఏదో ఉందో అన్నట్టు మళ్ళీ అదేదో యోగా సెంటర్ అని అక్కడ పోతున్నారు, ఇన్ని డబ్బులు కట్టి నేర్పుతున్నారు. అతను డబ్బుల కోసం పెట్టుకున్నారు అది అనేది ఈయనకు తెలుస్తలేదు. ఈ లోపల కన్ఫ్యూజ్ అయ్యి ఇది చేయక అది చేయక 24 సెంటర్లు 24 గురువులను మార్చి ఏది చేయలేకపోతున్నారు. పెళ్లి చేసుకునేటప్పుడు మొదలే అన్ని కులము గోత్రము సూత్రము అన్నీ తెలుసుకొని వాళ్ళ వంశము పరంపర ఇవన్నీ తెలుసుకొని ఎట్లయితే చేసుకుంటారో, ఒక వస్తువుని కొనేటప్పుడు ఇది ఏ బ్రాండు, ఎంత ఏంటిది, ఎంత కెపాసిటీ, ఎంత ఇది అని అంత పరిశోధన చేసి తీసుకుంటారు. ఒక దీక్ష తీసుకునేటప్పుడు ఈ యోగము ఎంతమంది మహా ఋషులు తపస్సు చేసి సాధించారు, మళ్ళీ ఆ మహా ఋషుల పేరు చెప్తున్నారు కానీ ఆ యోగం కూడా అదే ఉందా లేదా. ఇప్పుడు ఒక ఐఫోన్ అని చెప్తున్నాడు, ఊరికి అదే ఉందా లేదా, దానికి సర్టిఫికెట్ ఉందా లేదా, దానికి ఒక ఇది ఉందా లేదా అని చూసినట్టుగా అలాగే ఆ పరంపర చెప్పి పేరు చెప్పుకుంటున్నారు, ఊరికే వాడుకుంటారు కొంతమంది పరంపర పేరు, గురువుల పేరు. కానీ అదే యోగం చెప్తున్నారా, నిస్వార్థంగా చెప్తున్నారా, అనుభవంతో చెప్తున్నారా, జీవితంలో కొంత తపస్సు చేసిండ్రా వీళ్ళు, ఎంత పరిశోధన చేయాలి, చేసి గురువుగా తీసుకోవాలి. ఇంకా తీసుకున్నాక మళ్ళీ ఇంకా ఇక్కడక్కడ మళ్ళీ దిక్కులు చూడకుండా ఇక్కడక్కడ వెతికి సమయం వృధా చేసుకోవద్దు. దాన్ని సీరియస్గా సాధన చేసి తరించాలి. డౌట్ ఉంటే ఆ గురువు సద్గురువు, ఆ గురువు మొత్తం డౌట్లు క్లియర్ చేస్తారు. A to Z KG నుంచి PG వరకు చెప్పగలుగుతాడు. ఇంకా ఒక్కొక్క సబ్జెక్టుకు ఒక్కొక్క గురువు తానికి వెళ్ళనక్కర్లేదు, మొత్తం చెప్పగలుగుతాడు అటువంటి ఆత్మజ్ఞాని గురువుని కలిస్తే. ఇక మళ్ళా అది అక్కడ వెళ్ళినందుకు కూడా మళ్ళా డైమండ్ దొరికినా పడేసుకొని రాయి అని పడేసి మళ్ళీ ఉట్టి రాయిని తీసుకోవద్దు. అది దొరికిన తర్వాత ఇంకా దాన్ని పట్టుకొని సీరియస్గా సాధన చేయాలి. ఇక పూటకోటి అక్కడ ఏం దొరుకుతుందో దాన్ని ఆడ ఫీజులు కట్టి ఈడ ఫీజులు కట్టి పిచ్చి పిచ్చిగా తిరిగి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు ఈ కాలం వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే అందులో దీంట్లో ఇందులో దీంట్లో కలిపి ఏదో ఒకటి సరిగా చేయకుండా తపస్సు చేయకుండా డబ్బుల కోసం పెట్టుకున్నారు ఆ సెంటర్ అనేది తెలుస్తలేదు. కనుక ఆ విధంగా మనం ఒక మంచి గురువు దగ్గర శాస్త్రీయంగా శిక్షణ తీసుకొని ప్రాణాయామ చక్కగా చేసి మహాముద్రని కరెక్ట్ వేసి కరెక్ట్గా సాధన చేస్తే ఆసన సిద్ధి కలుగుతుంది, ఊరికేనే కలగదు. ఎట్లయినా కూర్చొని ధ్యానం చేయొచ్చు అంటే దానివలన సమయం వృధా అవుతుంది, జీవితం వృధా అవుతుంది. శాస్త్రీయంగా కరెక్ట్ ప్రాణాయామ చేయడము, కరెక్ట్ గురువులు చెప్పిన ముద్రలు ప్రాణాయామాన్ని చక్కగా చేస్తూ నిరంతరం ప్రాక్టీస్ చేయగా చేయగా సాధన చేయగా చేయగా కొన్ని రోజులకు ఆసన సిద్ధి కలుగుతుంది. ఆసన సిద్ధి కలిగిన వాళ్ళకి 3 గంటలు కదలక కూర్చొని సుఖంగా ధ్యానం చేయగలిగిన వాళ్ళు ఆసన సిద్ధి కలిగినట్టు. 6 గంటలు మధ్యమం, 9 గంటలు ఉత్తమము, 12 గంటలు ఉత్తమోత్తమము. 12 గంటలు ఒకే ఆసనంలో సాధన చేసిన వాళ్ళు వాళ్ళు ఒక ఋషిత్వం పొందిన వాళ్ళు, సమాధి అందుకున్నగలిగిన వాళ్ళు. కనుక ఈ విధంగా మనం ఈ యొక్క సుఖంగా ఎన్ని గంటలైనా కదలక కూర్చొని బ్రహ్మానంద స్థితిలో అనుభవించగలిగితే అప్పుడు ఆసన సిద్ధి కలిగినట్టు. కనుక ఆసన సిద్ధికై ప్రాణాయామ చేయాలి, ముద్రలు చేయాలి, చక్కగా దీన్ని కరెక్ట్గా శాస్త్రీయంగా క్రియాయోగంని చేస్తే తప్పకుండా ఆసన సిద్ధి కలుగుతుంది. ఎంతోమంది వృద్ధులు కూడా ఇందులో ఆసన సిద్ధి కలిగి బ్రహ్మాండంగా సాధన చేస్తున్నారు.
స్వామీజీ, ఎలాంటి వారికి ధ్యానం త్వరగా సిద్ధించును స్వామీజీ?
ఎవరైతే యమనియమాలు చక్కగా పాటిస్తారో వాళ్ళకు ధ్యానయోగం చక్కగా కుదురుతుంది. యమనియమాలు లేకుండా, పిల్లర్స్ లేకుండా బిల్డింగ్ కడతామంటే కుదరదు. వందల అంతస్తులు విదేశాల్లో కడతారు బిల్డింగ్స్. ఎలా? ఫౌండేషన్ స్టాండర్డ్గా ఉంటుంది. ఫౌండేషన్ లేకపోతే అది గాలి వచ్చినప్పుడు కూలిపోతుంది, వరదలు వచ్చినప్పుడు కూలిపోతుంది. కనుక ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. యమనియమాలు తప్పకుండా పాటించాలి. ప్రతి ఒక్క ఋషి కూడా కొన్ని నియమాలు పెట్టారు. ఆ ఋషి పేరు చెప్పి ఆ నియమాలు మాత్రం పాటించరు. బుద్ధుడు పరంపర అంటారు, పంచశీలాలు వద్దు, అష్టాంగ మార్గం వద్దు అంటారు. అప్పుడు బుద్ధుడి పరంపరనే లేదు. ఒక వస్తువు తీరినప్పుడు దాంట్లో కొంత క్వాంటిటీ ఉంటుంది. ఒక దాంట్లో బంగినపల్లి మామిడి పండు అన్నప్పుడు అందులో ఒక తీపిదనము ఒకటి ఉంటుంది. పుల్లగా ఉంటే అది కాదని అర్థం. కనుక ఒక పేరు చెప్పుకొని అది ఆ క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే, అది ఆ ఫార్ములా ఫాలో కాకపోతే ఆ ప్రోడక్ట్ కాదని, ఆ ఋషి పేరు చెప్పి ఆ ఫార్ములా ఫాలో కాకపోతే ఆ ఋషి పరంపర కాదని మనం తెలిసి చెప్పుకోవాలి. కనుక ధ్యాన యోగము ఎప్పుడంటే యమ నియమాలు చక్కగా పాటించాలి, ఆహార నియమాలు పాటించాలి. ఎట్లయినా జీవించవచ్చు, జంతువులాగా ఎట్లనైనా ఉండొచ్చు, ఎవడి జీవితానికి వాడే హీరో, ఎట్లనైనా జీవించవచ్చు, ధ్యానం ఎట్లైనా చేయొచ్చు, ఏ విధంగానైనా జీవించవచ్చు అంటే కుదరదు. ఇక కొంతమంది తాంత్రిక సాధనాలని మధుమాంసాలు తింటూ అంటారు కదా, పంచమకారాలు పాటిస్తాము, అట్లా కూడా ధ్యానం చేస్తామంటే సున్నా, దాంట్లో ఫలితమే ఉండదు. మద్యము, మాంసము, మగువ, మైథునము ఇవన్నీ అన్ని పాటిస్తూ ఇది చేస్తే అది ఒక భోగులు చేసే పని అంటారు తప్ప దాన్ని ధ్యానం అనరు, ఆధ్యాత్మికం అనరు. కనుక దీనికి కొన్ని శాస్త్రీయ పద్ధతులు ఉన్నాయి. అందుకనే శంకరాచార్యులు వీళ్ళంతా వీటిని ఖండించారు, తాంత్రికము ఇవన్నీ. కనుక ఒక శాస్త్రీయ పద్ధతి ఉంటుంది. దీనికి యమ నియమాలు పాటించాలి, ఆహార నియమాలు పాటించాలి, విచారణ అభ్యాసం చేయాలి, ధ్యానాభ్యాసం చేయాలి, భగవంతునికి సిలిండర్నెస్ ఉండాలి, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం ఇవన్నీ ఉండాలి. అప్పుడే మనకు ధ్యానయోగము చక్కగా కుదురుతుంది. లేకపోతే ఇక దారం తెగిన గాలి పెట్టనులాగా, రిమోట్ లేనిది టీవీ లాగా, బ్రేకు లేని బండి లాగా ఇక అది ఎటు వెళ్తుందో తెలియదు, మన కంట్రోల్నెస్ ఉండదు. అందుకనే ప్రాణాయామ అభ్యాసం, విచారణ అభ్యాసం శాస్త్రీయంగా చేస్తేనే ధ్యానం చక్కగా కుదురుతుంది. లేకపోతే ఎన్ని సంవత్సరాలు చేసినా వృధా. చక్కగా ఎగ్జామ్స్ రాయకపోతే పక్కవాడి హాల్ టికెట్ నెంబర్ వేస్తే పక్కవాడికి మార్కులు వెళ్ళిపోతాయి. నేను ఫెయిల్ అయినానంటే పక్కవాడికి వెళ్ళిపోయినవి. కనుక ధ్యానం చక్కగా కూటస్థంలో దృష్టి పెట్టి ఎట్లా చేయాలి, మనసును నిలపాలి, ఎట్లా నిలపాలి అనేది సశాస్త్రీయంగా భగవద్గీత, ఉపనిషత్తులు, భగవద్గీతలో 6వ అధ్యాయం, ఉపనిషత్తులని, అలాగే ఉత్తర గీత, ఇందులో చూడండి ధ్యానయోగం ఎట్లా చేయాలి, ఎట్లా శాస్త్రీయమైనది ఏది ధ్యానం అనేది ఉంది. అట్లా ఒక అనుభవజ్ఞుల గురువుల దగ్గర ఒక మంచిగా శిక్షణ తీసుకోండి. మంచి తపస్సంపన్నుడైన గురువు దగ్గరనే తీసుకోవాలి. కొన్ని రోజులు కఠోర నియమాలు పాటించి తపస్సు చేసిన ఒక గురువు దగ్గర తీసుకుంటే శాస్త్రీయంగా చెప్పగలుగుతాడు, అనుభవంతో చెప్పగలుగుతాడు. మనం తరించిన దాకా రైలు ఇంజన్ని పట్టుకొని ఉంటే అయిపోయా, జడమైన పెట్టెలు, బాక్సులు ఆటోమేటిక్గా గమ్యం చేరుతాయి. ఒక ఆత్మజ్ఞానాన్ని పట్టుకొని ఉంటే ఆయన నిన్ను ముక్తి చెందిన దాకా వదిలిపెట్టడు. కనుక మార్గదర్శకుడు అయి చూపిస్తాడు, ఆయన మార్గంలో నడిస్తే తరిస్తారు. కనుక ఒక శాస్త్రీయత ఉండాలి. అష్టాంగ యోగాన్ని చక్కగా ఫార్ములా పాటించండి, పతంజలిని అనుసరించండి, ఋషులని అనుసరించండి, క్రియాయోగంని అనుసరించండి, తప్పకుండా క్రియాయోగ మెడిటేషన్ని అనుసరించండి. తప్పకుండా ఇది శాస్త్రీయమైన పద్ధతి. అనేక మార్గాలు ఉన్నాయి ప్రపంచంలో. క్రియాయోగం అనేది, క్రియాయోగ ధ్యానం అనేది సైంటిఫిక్గా ఉంది, ఫ్లైట్ వే. ఇది తొందరగా నిర్వికల్ప సమాధిని అందించి మోక్షం కలిగిస్తుందని పరమహంస యోగానంద, పతంజలి మహర్షి చెప్తారు. కనుక ఈ విధంగా మీరు శాస్త్రీయంగా చేసినప్పుడే, శాస్త్రీయంగా చేస్తేనే చక్కటి ఫలితం పొందుతారు. అశాస్త్రీయంగా చేస్తే ఎన్నటికీ ఫలితం పొందరు, జీవితం వృధా అవుతుంది.
స్వామీజీ, ధ్యానం కరెక్టుగా సాగుతుంది అనడానికి గుర్తులేవి స్వామీజీ?
శరీరం తేలిక అవుతుంది, ఉత్సాహము, ఆనందం కలుగుతుంది. చక్కగా నాదబిందు కళలు అనుభవంలోకి వస్తాయి. ఆటోమేటిక్గా మీరు ఒక ఆనందాన్ని అనుభవిస్తుంటారు. చాలా చక్కటి ఒక బ్రహ్మానంద స్థితి. ఎప్పుడెప్పుడు ధ్యానానికి వెళ్దామా, ఒక మంచి తన ఇష్టమైన యాక్టర్ సినిమా వచ్చిందనుకో, సినిమా యాక్టర్ ఫిలిం వచ్చిందనుకో, వాడు బ్లాక్ టికెట్ అన్న కొనుక్కుంటాడు, వాడు పనికి కూడా వెళ్ళాడు, అదే లైన్లో ఉండి ఆ ఫస్ట్ షో చూసిన దాకా వదలనే వదలడు, మార్నింగ్ షో చూసిన దాకా వదలనే వదలడు. అలాగే ఎప్పుడెప్పుడు వెళ్ళి నేను ధ్యానంలో కూర్చొని నేను ధ్యానం చేసుకుంటానా అని పనులన్నీ టకటక టక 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 చేసుకొని ఇది వెళ్తుంటారు. ఇంకా ఒకటి చెప్తాను. ఒక ప్రేమలో పడ్డ అమ్మాయి టకటక టకటక పనులన్నీ ముగించుకొని బాయ్ ఫ్రెండ్ని ఎప్పుడు కలిసి కబుర్లు పెడదామా అని ఎదురు చూసినట్టుగా చకచక చకచక పనులన్నీ ముగించుకొని ఎప్పుడు నేను ధ్యానంలో వెళ్ళి ఆ పరమాత్మలో ఐక్యం చెందుదునా, ఆ పరమాత్మలో ఎప్పుడు లీనమైతాను అని టకటక పనులు ముగించుకొని ఎటు తిరిగి టైం వేస్ట్ చేయకుండా ఇంటికే వస్తాడు. కొత్తగా పెళ్ళి అయిన వాడు ఉద్యోగం జాబ్ ఓంగానే ఈటాటు వెళ్లకుండా ఇంట్లోచి పడ్డట్టుగా ఎప్పుడెప్పుడు ధ్యానంలో కొత్తగా ప్రవేశించిన వాడు ఎప్పుడెప్పుడు ఉద్యోగం జాబ్ అది ఆఫీసు నుంచి వచ్చి ఇంట్లో పడితే చక్కగా ధ్యానం చేసుకుంటున్నా, ఆ సెలవు దినం ఎప్పుడు వస్తుందా, ఆ రోజంతా ధ్యానం చేసుకుంటానని తప్పిస్తాడు. ఆ ధ్యానంలో రుచి దొరికినప్పుడు ధ్యానంని విడువడు. కనుక ఓ శాస్త్రీయంగా శరీరము తేలికగా ఉండాలి, మనసు ఇటటు చెలించొద్దు, మనసు ఇక్కడే ఆజ్ఞాచక్రంలో స్థిరంగా నిలవాలి. లేచినా కూర్చున్నా తిన్నా తిరిగినా ఎప్పుడు మనసు బయటికి వెళ్లకుండా కూటస్థంలో మనసు స్థిరమై ఉండడము, శరీరం తేలిక ఉండడము, శరీరం ఫిల్టర్ అయిపోవడము, శరీరంలో ఏ రోగాలు లేకుండా వెళ్ళిపోవడము, మనసులో ఒక అనంతమైన శాంతిని అనుభవించడము, మనసులో నిస్వార్థత రావడము, నిస్వార్థ సేవ చేయగలగడము, స్వార్థము పారిపోవడము, అహంకారం పారిపోవడము, అందరికీ నేను దాసుడు అనే భావన రావడము, అందరికంటే నేనే తక్కువ అనే భావం రావడము, రజోగుణము నశించడము, సత్వగుణము రావడము, శాంతం రావడము, కోపము తగ్గడము, సహనము అబ్బడము, ఎవరన్నా కోపం ఇచ్చినా కొంతమంది దూషించినా తిట్టినా కానీ పడడము, సహనం అబ్బుతుంది, చాలా సహనం వస్తుంది. అలాగే కోపము అహంకారము నశిస్తుంది. కానీ ధ్యానిగా ఉండు కానీ అమాయకుడిగా ఉండకు, పైకి సమర్థంగా ఉండు, లోపల సాత్వికంగా ఉండు. సమత్వ భావం కలుగుతుంది, ప్రతి జీవిలో భగవంతుని చూసే శక్తి కలుగుతుంది. ఇది ధ్యానం చక్కగా కుదురు నాదబిందు కలులని అనుభవిస్తాము, దర్శిస్తాము, అనుభూతి చెందుతాము, తన్మయత్వ అవస్థలో ఉంటాము. ధ్యానాన్ని కొన్ని నిమిషాల లోపలనే ధ్యానావస్థలోకి వెళ్తాము. రోజంతా ఒకరోజు వైన్ తాగిన వాడికి రోజంతా నిశా ఉన్నట్టుగా ధ్యానం నుంచి వచ్చిన వాడికి రోజంతా అదే ధ్యాన నిశలో ఉండగలుగుతాడు, అదే తన్మయత్వ స్థితిలో ఉండగలుగుతాడు. ధ్యానం చక్కగా కుదురుతుంది అనడానికి ఇవన్నీ గుర్తులు. ఇవన్నీ శాస్త్రంలో కూడా చెప్పబడ్డాయి, సంస్కృతంలో ఉంటాయి. స్వయంగా ధ్యానం చేసి తపస్సు చేసి అనుభవించి చెప్తున్న మాటలు, సంవత్సరాల కొద్దీ గేట్లు వేసుకొని నాలుగు గోడల మధ్యలో కఠోర తపస్సు చేసి పలుకుతున్న మాటలు.
జ్ఞానానంద స్వామి మాట్లాడేది గాలి మాటలు కాదు, నోటి మాటలు కాదు. ఇటు ఉపనిషత్తు సారము, తపస్సులో కఠోర సాధనలు చేసి పలుకుతున్న మాటలివి. మా గురువుల దగ్గర తెలుసుకున్నది, ఉపనిషత్తులు అధ్యయనం చేసింది, కఠోర తపస్సు చేసి పలుకుతున్న మాటలివి. కనుక దయచేసి విశ్వసించి ఫాలో కండి. నా మాట గుడ్డిగా నమ్మకండి, ఉపనిషత్తులను అనుసరించండి, మహర్షులు చెప్పినట్టు అనుసరించండి, పతంజలిని అనుసరించండి. ఈ విధంగా శాస్త్రాన్ని శాస్త్రము ప్రకారము అనుభవ ప్రకారం చెప్తున్న మాటలు ఇవి. ధ్యానం చక్కగా కుదురుతున్న దానికి గుర్తులు ఇవి.
స్వామీజీ, ధ్యానం తప్పుదారిలో వెళ్తుంది అనడానికి గుర్తులేవి స్వామీజీ?
ధ్యానము తప్పు దారిలో వెళుతుంది అనడానికి గుర్తులు: ఒళ్ళల్లా బరువు కావడము, శరీరం బాగా నీరు చేరి లావు అయిపోతుండడము, ఒళ్ళెల్ల బద్ధకం ఉండడము, సాధనలో హుషారు లేకపోవడం అంటే సాధన పైన ఆసక్తి లేకపోవడము, సాధన అంటేనే బద్ధకంగా తోసడము, సాధన అంటేనే నీరసంగా తోసడము, కూర్చున్న కొద్దిసేపట్లకే మేరుదండం వాలిపోవడము, తల ఇటు వాలిపోవడం, తల అటు వాలిపోవడము, తల ముందుకు వాలిపోవడము, నిద్రమత్తు రావడము, కళ్ళు ఎర్రబడడము, తమో గుణం ఆవరించడము, కలలు రావడము, ఆవలింతలు రావడము. ఎవడికి ఆవలింతలు వస్తున్నావో వాడికి ధ్యానం వస్తుంది అని అర్థము, ధ్యానం కుదురుతుంది అని కాదు, నిద్ర వస్తుంది అని గుర్తము. ఎవరన్నా పెద్దలు, పాతకాలం పెద్దలు అంటే ఏమయ్యా ఆవలిస్తున్నావు పోయి పడుకోపో అంటారు. అర్థమైంది కదా. శాస్త్రంలో కూడా చెప్పింది, ప్రథమ ఆవలింతనము నిద్రకు గుర్తు ఏందా అంటే మొదలు ఆవలింతలు వస్తాయి, రెండోది ఏంటిదయ్యా అంటే ద్వితీయం త్రుల్లి పడడము అంటారు. ద్వితీయం అంటే రెండోదేమో త్రుల్లి పడడం అంటే ఇంకా జర్క్స్ అంటారు. వీళ్ళేమో ఆధ్యాత్మిక జర్క్స్ కాదు, నిద్ర జర్క్స్ అంటారు. నిద్ర జర్క్స్ అవి ఒకలాగానే ఉంటాయి కానీ నిద్ర జర్క్స్ ఇది జర్క్స్ వస్తుంటే అబ్బా భలే జర్క్స్ వస్తున్నాయండి, నాకు జాడిస్తుందండి, లోపలికి వెళ్ళి ఎగిరి తంతుందండి అంటారు, కరెంటు షాక్ వచ్చినట్టు. ఇది నిద్రలము తుల్లి పడడము, ద్వితీయం త్రుల్లి పడడము, ఊగిపోవడం. ఇంకా నిద్ర వచ్చినప్పుడు కూడా బాడీ కంట్రోల్ ఉండదు కదా, చిన్నపిల్లవాడు చూడు ఇట్లా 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 వాలిపోతుంటాడు. ఇలా త్రుల్లి పడడము. తృతీయం లేచిపోవడము, అయ్యా నిద్ర వస్తుంది ఎవరన్నా జోలి చెప్తుంటారు, మాటలు చెప్తుంటే అయ్యా తృతీయంగా ఏం మాటలు చెప్పాడు అంతవరకు ఇంకా లేచిపోతుంటాడు, ఎందుకు పడుకోవడానికి బెడ్ మీద. ఇంకా మూడోసారి మాటలు ఏం ముచ్చట్లు ఏం లేవు, ఇంకా లేచిపోతాడు ఇంకా. ఎందుకంటే మొదలు ఆవలింతలు వచ్చినాయి, రెండోసారి ఇంకా తుల్లి పడ్డాడు, కూరికిండు, ఇంకా మూడోసారి లేచిపోతాడు పండుకోనికి. ఓపిక లేదు, నేను రేపు మాట్లాడతాను, మాట్లాడే ఓపిక కూడా లేదు, ఇంకేం జవాబు కూడా ఇవ్వడు మనకు, పోయి పడుకుంటాడు. కనుక ఆవలింతలు వస్తే ధ్యానానికి గుర్తు కాదు, అది నిద్రకు గుర్తు. ఓ చదువు రాని బామని అడిగినా చెప్తుంది పల్లెటూరులో, ఆవలింతలు వస్తున్నాయి అబ్బాయి పడుకోపో అంటారు. కనుక ఆవలింతలు ఏంటంటే నిద్రకు గుర్తు, తుల్లి పడడం ఏంటంటే నిద్రకు గుర్తు. కనుక ఇవన్నీ ఏ జర్క్స్ వచ్చినా కంట్రోల్ అవుతుంది. యోగంతో కూడిన శరీరము ధ్యానంలో పర్ఫెక్ట్ చేస్తుంటే అవన్నీ కంట్రోల్నెస్ వస్తుంది. కనుక ఈ విధంగా శరీరము బరువు కావడము, రోగాల పుట్ట శరీరం కావడము, మనసు నిలవకపోవడము, ధ్యానం చేస్తున్నా విపరీత కోపం రావడము, ధ్యానం చేస్తున్నా తిండి కంట్రోల్ లేకుండా విపరీతంగా తినేయడము, ఉప్పు కారాలు ఎక్కువ తినడము, భార్యాభర్తలు కీచులాడుకోవడము, కొట్టుకోవడము, తిట్టుకోవడము, ఇంకా అలాగే పక్కోళ్ళతోటి గొడవలు పడడము, విపరీతమైన అహంకారము, విపరీతమైన ఈగో, విపరీతమైన కోపము, ఇంత కూడా సహనం లేకపోవడము, ఇతరులు ఒకటంటే 10 మాట్లాడేయడము, సహనం లేకపోవడము, ఇవన్నీ కూడా ధ్యానం చక్కగా కుదరకపోవడానికి కారణము. అంటే కొంతమంది ధ్యానం చేయరు, ఇవన్నీ ఉంటాయి. ధ్యానం చేయకుండా ఇవన్నీ ఉంటాయి. కానీ ధ్యానం చేస్తున్న వాళ్ళకు కూడా ఇవన్నీ ఉన్నాయంటే వీళ్ళకు ధ్యానం చక్కగా కుదురుతలేదని అర్థం. కనుక ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. ధ్యానంలో మంచి ఆత్మజ్ఞాన గురువుని కలిసి ఉపనిషత్తు ప్రకారం సాధన చేయండి. శాస్త్రీయంగా సాధన చేసినప్పుడు ఇవన్నీ పోతాయి. శరీరంలో నీరు పోతుంది. ఒక పచ్చి కట్టెని నిప్పు మంచి గాలి అగ్నిలో వేసినా నీరు అంతా తీసి పొగ రూపంలో నీరుని తీసేస్తుంది బయటికి. అట్లాగే యోగం అనేది శరీరంలో నీరు చేసి శిల్పంలాగా శరీరాన్ని ఉంచుతుంది, మనసు నిలిచేటట్టు చేస్తుంది, మనసు నిట్టనట్టు కదిలించదు, లోపంలో అహంకారాన్ని కోపాన్ని గాల్చేస్తుంది, సహనం అబ్బుతుంది, శాంతి అబ్బుతుంది, రోగాలు పోతాయి. చక్కగా గంటల తరబడి ధ్యానం చేయగలుగుతాము. కనుక ఇది ధ్యానం చక్కగా కుదురుతున్నానికి గుర్తు. ఇక ఈ ధ్యానము చక్కగా కుదురుతలేదంటే బోళ్ళు బద్ధకము, సోమర్తనము, కోపము, ఆవేశం, సహనం లేకపోవడము, శరీరంలో నీరు చేరడము, శరీరం రోగాల పుట్టవడము, శరీరం లావు కావడము, ఇక ఆవలింతలు, నిద్ర, బద్ధకము ఇవన్నీ వచ్చి చేరుతాయి. కనుక ఇవన్నీ ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. మంచి ఇవన్నీ ఉంటే తొలగించుకొని ధ్యానంలో ముందుకెళ్ళండి. ఇవన్నీ తొలగించుకొని ధ్యానంలో ముందుకెళ్ళండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.